వినాయక నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని పట్న సిఐ కరుణాకర్ అన్నారు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు, డిఎస్పీ రఘుచందర్ సూచనల మేరకు మంగళవారం Jagityal పట్టణంలో గణేశ మంటప నిర్వాహకులతో 9 రోజుల పాటు జరిగే విధి నిర్వహణలపై వారికి పట్టణ పోలీసు ఆధ్వర్యంలో అవగాహన కల్పించడం కొరకై మంగళవారం రోజున ఉదయం 11 గంటలకు పట్టణంలోని దేవిశ్రీ గార్డెన్లో జరిగే సమావేశంలో మండల నిర్వాహకులు తప్పనిసరిగా హాజరు కావాలని వారు కోరారు. గణేశ నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని పట్టణ ప్రజలు సహకరించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
Jagityal పట్టణ ప్రజలకు Jagityal పోలీస్ వారి తరపున అందరికీ నమస్కారములు. నెక్స్ట్ మనకు జరగబోయే వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా రేపు అనగా 19 ఆగస్ట్ 2025 రోజున ఉదయం 11 గంటలకు మన Jagityal పట్టణంలో గల బైపాస్ రోడ్డు నందు గల దేవిశ్రీ గార్డెన్ నందు వినాయక మండపాల నిర్వాహకులకు సంబంధించి ఒక మీటింగ్ను ఏర్పాటు చేయబోతున్నాము. మనము ఏ విధంగా వినాయక చవితి పండుగ జరుపుకోవాలి, 11 రోజులు ఏ విధంగా చేసుకోవాలి అనేది విధి విధానాలను రూపొందించుకోవటకై ఈ యొక్క సమావేశాన్ని మా గౌరవ ఎస్పీ గారి ఆదేశానుసారం, అదేవిధంగా మా Jagityal పట్టణ dsc గారి సూచనల మేరకు రేపు ఒక మీటింగ్ను ఏర్పాటు చేసుకోబోతున్నాం. కాబట్టి దీనికి సంబంధించి మన Jagityal పట్టణంలో ఎవరైతే వినాయక మండపాలను నిర్వహణ చేపడుతున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా విధిగా హాజరయ్యి మీ యొక్క సూచనలు కూడా తీసుకుంటాం అందులో. కాబట్టి అందరం కూడా దానికి విధి విధానాలను రూపొందించుకొని ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ చేయటకు అందరు రావాలని కోరుకుంటున్నాను. Thank you very much. మీ పట్టణ ఇన్స్పెక్టర్ కరుణాకర్.